Hello viewers, welcome to my channel. Disaster streak కు తెరదించుతూ కా మూవీతో మంచి హిట్టే కొట్టాడు యువ కథానాయకుడు Kiran Abbavaram. మీటర్, రూల్స్ రంజన్ లాంటి సినిమాలతో తన జడ్జిమెంట్ మీద అనేక సందేహాలు రేకెత్తించిన కిరణ్ ఏడాదికి పైగా గ్యాప్ తీసుకొని కా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఇంతకు ముందు కొన్ని తప్పులు చేశానని, కా మాత్రం మనసు పెట్టి కష్టపడి చేసిన సినిమా అని, ఇది ఖచ్చితంగా ప్రేక్షకులను మెప్పిస్తుందని ధీమా వ్యక్తం చేసిన అతను చెప్పినట్లే మంచి సినిమాను డెలివర్ చేశాడు. దీపావళి కానుకగా విడుదలైన ఈ చిత్రం వచ్చిన టాక్ను మించి బాక్సాఫీస్ దగ్గర ఘన విజయం సాధించింది. రెండో వారంలోనూ వసూళ్లు స్టడీగా ఉన్నాయి. తమిళం, మలయాళం, హిందీ భాషల్లోనూ ఈ చిత్రం విడుదలవుతుంది. ఈ సినిమాతో పోయిన క్రేజ్, మార్కెట్ను తిరిగి కిరణ్ సంపాదించుకున్నట్లే కనిపిస్తున్నాడు. ఇక ఈ ఉత్సాహంలో మరో సినిమాను విడుదలకు సిద్ధం చేస్తున్నాడు కిరణ్. ఆ సినిమా పేరు దిల్ రుబా. కిరణ్ సరసన Ruksar Dhillon ఈ చిత్రంలో కథానాయికగా నటించింది. Vishwa Karun అనే కొత్త దర్శకుడు ఈ ప్రేమ కథా చిత్రాన్ని రూపొందించాడు. నిజానికి కా సినిమా కంటే ముందు ఇదే విడుదల కావాల్సింది. కానీ ఈ సినిమా కాకంటే ముందే మొదలై పూర్తయింది కూడా. కానీ కిరణ్ సినిమాలు వరుసగా డిజాస్టర్లు కావడంతో ఈ సినిమాను హోల్డ్లో పెట్టాడు. ఇది ఒక సగటు ప్రేమ కథా చిత్రం కావడంతో దీన్ని రిలీజ్ చేస్తే ప్రేక్షకులు పట్టించుకోరని ఆగాడు. బిజినెస్ కూడా కష్టమవుతుందని భావించాడు. కా సినిమా కనుక రిలీజ్ అయితే మళ్ళీ ప్రేక్షకులకు తన మీద గురి కుదురుతుందని ఆ తర్వాత దిల్ రుబా రిలీజ్ను చేయాలని ఆలోచించాడు. అతడి అంచనాలకు తగ్గట్లే కా సినిమా సక్సెస్ అయింది. ఈ ఊపులోనే దిల్ రుబాకు మంచి బిజినెస్ జరిగే అవకాశం ఉంది. సినిమాలో విషయం ఉంటే బాగా ఆడుతుంది కూడా. బిజినెస్ అంతా ఓకే అనుకున్నాక సినిమా రిలీజ్ డేట్ను అనౌన్స్ చేయబోతున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.